నమస్తే, bathuke o kalaకు స్వాగతం. హైదరాబాద్లో కోటి యాబిట్స్ లాంటి కొన్ని సెంటర్ లోపట ప్రతి ఆదివారము ఫుట్పాత్ల మీద పాత పుస్తకాలని పెట్టి అమ్ముతూ ఉంటారు. నేను క్రితం నలభై నలభై ఐదేళ్లుగా అట్లా ఆదివారం అప్పుడప్పుడు వెళ్ళి పాత పుస్తకాలను చూసి కొను కొనుక్కొచ్చుకుంటుండేవాడిని. అట్లా చాలాసార్లు ఆ పాత పుస్తకాలను చూడడము, అమ్మే వాళ్ళని చూడడము, అట్లా పుస్తకాల అరేంజ్మెంట్స్ చూడడము, చాలా విలువైన పుస్తకాలను చూడడము, ఈవెన్ బహూకరించిన పుస్తకాలు కూడా అక్కడ కనబడ్డము, ఇవన్నీ చూసిన తర్వాత రెండు వేల పదిలో నేను ఆ మొత్తం వాతావరణాన్ని చూపుతూ ఒక కవిత రాసుకున్నాను. దాని పేరు పాత పుస్తకాలు కొత్త వెల్తురు అని. దాన్ని ఇప్పుడు మీకు వినిపిస్తాను. పాత పుస్తకాలు కొత్త వెల్తురు. ప్రతి ఆదివారం అతను బరువు బరువుగా వచ్చి ఈ గరుకైన రాతి ఫుట్పాత్ను మెత్తనైన పాత పుస్తకాలతో అలంకరిస్తాడు అమ్మకానికి అనువైన అమరికలో. ఎన్నెన్ని ఇళ్ల నుండి తరలివచ్చాయో గాని ఇల్లు పక్కన ఇల్లు పక్కన ఇల్లు ఉన్నట్లు ఇక్కడ పుస్తకం పక్కన పుస్తకం ఇలా శిలశిల. గడచిన కాలపు దాఖలాగా దుమ్ము ఒకింత పట్టి పుస్తకాలు కొంచెం మబ్బు పట్టి మసకబారి మాసినట్లున్నాయి. అతను వస్త్రంతో ఒద్దికగా తుడుస్తూ వాటిని దులుపుతున్నాడు. పాతదనం శాంతంగా పోతుందని కాదు, కానీ ఇంకా ఇంకా పాతగా కనపడొద్దని అంతే. పాతవే కాని అన్ని పుస్తకాలు ఒకేలా పాతబడలేదు. మరీ మరీ పాతవి, కొంచెం పాతవి, ఇటీవలి పాతవి. అయినా పాత పాత అంటున్నది బాహ్యరూపాన్ని చూసే సుమా. కళ్ల ముందు ఎన్నెన్ని శాస్త్రాలు, ఎన్నెన్ని భాష్యాలు, ఎన్నెన్ని కల్పనలు, కావ్యాలు, అంతరంగాలు, ఎందరెందరి లోకంటి చూపుల ఊహల లిఖిత ముద్రలివి. ఎట్లా అంచనా వేసేది వీటిని ఇట్లా పైపైనే చూస్తూ? ఆ పుస్తకంలోకి ఈ పుస్తకంలోకి తొంగి చూస్తుంటే ఓ పుస్తకంలో తళుక్కుమని ఓ సంతకం దర్శనమైంది. ఆప్యాయతతో అంటూ చేసిన తడి సంతకం తేదీతో సహా.
తడైపోయాను. బహుమానాలు సైతం ఇలా బజార్న పడినందుకు. ఆప్యాయతలెక్కడ? కొన్ని కాగితపు నోట్లు మరికొన్ని కృతజ్ఞతలు ఇచ్చి ఆ పుస్తకాన్ని కొనుక్కున్న సంతకపు తడితో సహా. ఇక్కడ చేరిన వాళ్ళంతా పుస్తకాల్ని కొంటారని కాదు, కానీ అక్షరాగారాల చుట్టూ ఇందరు కొలువు తీరడం అక్షరాల అపురూపం కదా. అక్షరాగారాల చుట్టూ ఇందరు కొలువు తీరడం అక్షరాల అపురూపం కదా. ఒకడి బతుకు తెరువు ఎందరికో నేత్రోత్సవం. ఒకడి బతుకు తెరువు ఎందరికో నేత్రోత్సవం. ఇక పొద్దు వాలిపోతుందనగా మెల్లగా అతను పుస్తకాల్ని పాత పెట్టెల్లోకి సర్దడం మొదలు పెడతాడు. సర్దుతూ సర్దుతూ లెక్కలేసుకుంటూ చూసుకుంటూ పొద్దుటి బరువు ఎంత తగ్గిందని అనుకుంటాడనుకుంటాను. సర్దుతూ సర్దుతూ లెక్కలేసుకుంటూ చూసుకుంటూ పొద్దుటి బరువు ఎంత తగ్గిందని అనుకుంటాడనుకుంటాను. అతను పుస్తకాల వెలుతురు వెళ్ళిపోయాక ఖాళీ అయిన ఈ ఫుట్పాత్ ఇప్పుడు నిజానికి తెరుచుకున్నట్లా, ఒంటరి చీకట్లో మూసుకున్నట్లా. నమస్తే.